హాయ్ అండి, ఈ వీడియోలో అయితే పైపింగ్ లోడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో సింపుల్గా చూడండి. ఫినిషింగ్ ఎంత బాగా వచ్చింది కదా. ఈ రౌండ్ నెక్కి, రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా ఏ నెక్ అయినా మీరు మోడల్ ప్యాటర్న్స్ నెక్స్ పెట్టినప్పటికీ కూడా ఏ నెక్కైనా సరే సింపుల్గా చాలా ఈజీగా నార్మల్ పాదంతోనే జాక్ మిషన్ మీద పైపింగ్ ఎలా వేసుకోవాలో చూడండి. లోడ్ పైపింగ్ ఫినిషింగ్ బోటిక్ స్టైల్లో చాలా నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి, ఇది స్ట్రైట్గా ఉంటుంది క్లాత్. ఇటువైపు వేసుకొని క్రాస్ వైపు చూడండి, ఇటువైపు క్రాస్ వస్తుంది. లాగితే క్లాత్ క్రాస్గా ఉండాలి, సాగినట్టు కనిపించాలి మనకి. ఇక్కడ ముప్పావు ఇంచు అయితే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇట్లా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మీద కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం లోడ్ పైపింగ్ కాబట్టి మనకు ఖర్చు ఎక్కువ అవసరం లేదు. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మీద కొద్దిగా ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ సింపుల్గా కట్ చేస్తున్నాను. నేను ముందు ఒక పీస్ అయితే కట్ చేశాను. అది ఇది ఈ రెండు కలిపి అటాచ్ చేయాలి. ఇట్లా సరిపడా తీసుకోండి. నెక్కుకి హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ నెక్కి మొత్తం ఎంత వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా తీసుకో, ఒకటి పావు అట్లా అయితే సరిపోతుందండి. చూసి దానిని బట్టి మీరు తీసుకోండి. ఈ రెండు ఇలా అటాచ్ చేయాలి. ఇది క్రాస్గా అటాచ్ చేయాలని ఏమీ లేదండి, నార్మల్ స్ట్రైట్గానే ఇలా అటాచ్ చేసేసుకోవచ్చు. ఇది క్రాస్ పీసే కాబట్టి మనం పైపింగ్ని థ్రెడ్ని పెట్టేసేసి లోపల దీన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఓకేనా? మీరు కొత్తగా టైలరింగ్ చేస్తూ ఇది పైపింగ్ రాక ఇబ్బంది పడుతూ ఉంటే మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు క్లారిటీగా ఈ వీడియోలో చాలా నీట్గా అయితే నిదానంగా చూపిస్తాను, చెప్తాను. నార్మల్ పాదం, ఇది నార్మల్ పాదం కదా, దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చేయండి. కత్తితో ఇదిగోండి ఇటువైపుకి సూది మిడిల్లో ఉంటుంది కదా, మధ్యలోకి సూది పక్కకి, ఈ అవతల పాదం పక్కకి సూది రావాలి. అంటే మళ్ళీ పాదం మీద పడకుండా రావాలండి. కత్తిరితో అట్లా కొంచెం గట్టిగా కొట్టండి, బాగా గట్టిగా కాదు, అట్లా కొద్ది కొద్దిగా కొట్టి చూడండి, పక్కకు వస్తుంది పాదం. అప్పుడు మనం ఇగోండి క్లాత్ నేను పెట్టి స్టిచ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా స్టిచ్ చేయాలి. థ్రెడ్ని లోపల పెట్టేసి ఫోల్డ్ చేయాలి. క్లాత్ని ఫోల్డ్ చేసి ఇదిగోండి థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా నేను ఈ వీడియోలో, మీరు క్లియర్గా కనపడుతుంది కదండి. ఇదిగోండి థ్రెడ్ పక్కనే పడాలి, గ్యాప్ రాకూడదు, క్లా లూజ్గా ఉండకూడదు, క్లాత్ లూజ్ లేకుండా చక్కగా ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి మీకు. ఇదిగోండి ఈ థ్రెడ్ పక్కనే పడితే మనకి స్టిచ్ అనేది చాలా టైట్గా వస్తుంది. థ్రెడ్కి టైట్గా ఉందనుకోండి పైపింగ్ సన్నగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందండి? ఇట్లా మనం మొత్తం అంతా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. థ్రెడ్ని లోపల పెట్టేసేసి చివరి వరకు నీట్గా స్టిచ్చింగ్ చేయాలి.
చూడండి, ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. సన్నగా వచ్చేసింది కదా. థ్రెడ్ వరకే మనకి కనపడ థ్రెడ్ వరకే కనపడాలి, లూజ్గా ఉండకూడదు. క్లాత్ ఎక్కువ రాకుండా పెట్టేసి ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఇలా అయితే మొత్తం సరిపడా తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ లైనింగ్ బ్లౌజు మనం స్టిచ్ చేస్తాం కదా, బ్లౌజ్కి ఖర్చు ఎంత పెట్టుకుంటాము చూపిస్తాను, అది కూడా మీకు అర్థం అవ్వాలి కదా. ఇదిగోండి ఇక్కడ పెట్టి దీన్ని స్టిచ్ చేయాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇది మొత్తం ఎంత ఉందో అంతా పెట్టేసామనుకోండి, ఎక్కువ నెక్ బ్రాడ్ అయిపోతుంది, నెక్ బ్రాడ్ అయిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎంత అయితే హాఫ్ హాఫ్ ఇంచు పావు ఇంచు మనమే ఖర్చు పెట్టుకొని కట్ చేసుకుంటాం కదా, అంత ఖర్చు ఉండేలాగా కట్ చేసుకోవాలి. స్టిచ్ చేస్తాం కదా, ఎంత ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేస్తామో అంత ఖర్చు ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా చివరి వరకు నీట్గా ఒకటే లెవెల్లో కట్ చేయాలండి, హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇట్లా కట్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని మనం లైనింగ్ మీద పెట్టేసి స్టిచ్ చేయాలి. అర్థమైంది కదా? ఇట్లా మొత్తం అంతా నీట్గా కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ లైనింగ్ని ఈ ఈ రౌండ్ నెక్ అయినా సరే స్క్వేర్ నెక్ అయినా సరే మీరు ఇలానే పెట్టి స్టిచ్ చేయాలి. స్క్వేర్ అయితే మనం కొంచెం దాన్ని ఫోల్డ్ చేసి పక్కకు తిప్పాల్సి వస్తుంది. రౌండ్ అయితే ఇలా స్ట్రైట్గానే లైనింగ్ని రెండు కలిపి తిప్పుకుంటూ జరుపుకుంటూ పక్కకి తిప్పుతూ స్టిచ్ వేసేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా ఇదిగోండి ఈ లైనింగ్ మీద ఇలా పెట్టేసేయాలి. ఈ ఈ స్టిచ్ కరెక్ట్గా థ్రెడ్ పక్కనే పడాలి. థ్రెడ్ పక్కనే పడే ముందు ఉంది కదా స్టిచ్, ముందు స్టిచ్ వేసాము, ఆ స్టిచ్ మీదే పడేలాగా వేసుకుంటే మనకి ఇక హెచ్చు తగ్గులు రాదు, చాలా నీట్గా రౌండ్ నెక్ వస్తుంది, నెక్ రౌండ్గా ఉంటుంది. ఇక్కడ ఈ రెండు కలిపి సమానంగా పెట్టేసేయాలి. లైనింగు అండ్ పైపింగ్ థ్రెడ్ రెండు కలిపి సమానంగా పెట్టేసి స్టిచ్ వేసారనుకోండి, మనం ఖర్చు ఏమి చూసుకునే పని ఉండదు. కరెక్ట్గా నెక్ అయితే రౌండ్ నెక్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనండి. ఇలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ పీసెస్ కూడా నెక్ ఎలా స్టిచ్ చేయాలనేది అది కూడా చూపిస్తాను. హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయండి. సింపుల్గా ఈ వీడియోలో అయితే మీకు స్కిప్ చేయకుండా చూడండి. కొద్దిగా మీరు ఇది దగ్గర పెట్టుకొనైనా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా వీడియో చూసి స్టిచ్చింగ్ చేయొచ్చు. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఈ రెండు షోల్డర్స్ ఇలా రావాలి. నెక్కు ఎటువైపు అయితే అటు ఎటువైపు అయితే పెట్టేసామో ఇటువైపే సేమ్ ఇదే నె ఈ నెక్ కూడా ఇటువైపే పెట్టి స్టిచ్ వేయాలి. రౌండ్ తిప్పేటప్పుడు నీట్గా సమానంగా రెండు అడ్జస్ట్ కరెక్ట్గా పెట్టేసేసి స్టిచ్ వేసేసేయండి. తిప్పేటప్పుడు ఫోల్డ్ అవ్వకుండా క్లాత్ చూసుకోండి. ఓకేనా? ఇక్కడ కూడా మనకి ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తుంది కాబట్టి చూసుకొని కరెక్ట్గా ఫస్ట్ ఎంత ఖర్చు పెడతారో అంత ఖర్చు పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. అటాచ్ చేయాలి పైపింగ్ థ్రెడ్ని. ఓకేనా? ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఇదిగోండి, ఇది రైట్ సైడ్ పైది రైట్ సైడు, కిందది రాంగ్ సైడు. ఫస్ట్ చూపించింది రాంగ్ సైడ్ కదా. ఇట్లా వేసేసుకోవాలి. రైట్ సైడ్నే లైనింగ్ని థ్రెడ్ పైపింగ్ కింద ఉండేలాగా వేసుకోవాలి. ఇలా ఇలా వేసేసి దీని మీద స్టిచ్ వేయాలి. మీకు దగ్గరగా మళ్ళీ చూ ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి స్టిచ్చింగు. ఇదిగోండి, ఈ ఫస్ట్ వేసాం కదా స్టిచ్ ఉంటుంది, థ్రెడ్ అటాచ్ చేసిన స్టిచ్ ఉంటుంది కదా పైపింగ్, ఆ స్టిచ్ మీద మనం వేసుకుంటే ఇక్కడ స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇలా ఇలా పట్టుకొని హ్యాండ్స్తో దాన్ని రెండు కలిపి లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి ఇలా పక్కకి తిప్పుకుంటూ స్టిచ్ వేయాలి. రౌండ్ తిప్పేటప్పుడు చూడండి నిదానంగా అట్లా ట్రై చేయండి. చాలా ఈజీగా round neck, load piping, invisible piping నీట్గా వచ్చేస్తుందండి. చాలా నీట్గా బోటిక్లో అయితే సేమ్ ఇట్లానే స్టిచ్ చేస్తారు, ఆ విధంగా వస్తుంది. ఓకేనా? చూడండి ఇప్పుడైతే ఖర్చు కట్ చేసేసుకోవాలి నీట్గా మొత్తం అంతా కరెక్ట్గా ముందు పెట్టిన ఖర్చు ఎంత ఉందో అంత ఖర్చు పెట్టేసేసి మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఓకేనండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నేను కత్తిరితో ఘాట్స్ పెట్టాను చూసారా. ఇలా చుట్టూ ఘాట్స్ పెట్టాలి, కంపల్సరీగా ఘాట్స్ పెట్టాలి. ఓకేనండి. ఇలా ఘాట్స్ అంటే కత్తిరితో కట్ చేయాలి, కొద్ది కొద్దిగా పైపింగ్ మీద రాకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా రివర్స్లో వేసుకొని లైనింగ్ని పైన గోరుతో రఫ్ చేసుకోవాలి. ఇలా ఇలా రఫ్ చేయటం వలన ఇలా రివర్స్ వేసినప్పుడు మనకి లైనింగ్ మీద లైనింగ్ ఫోల్డ్ అయిపోకుండా నీట్గా ఉంటుంది. కాబట్టి గోరుతో రఫ్ చేసి అట్లా ఇదిగోండి మళ్ళీ పైన కూడా అదే విధంగా ఇలా స్టిఫ్గా ఉండడానికి నీట్గా రావడానికి ఇలా రఫ్ చేసే రఫ్ చేసేసి పైన స్టిచ్ వేయాలి. ఇప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి ఇక్కడ కూడా మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను. ఇట్లా చూడండి, ఇదిగోండి పైపింగ్ క్లాత్ మీద పైకి యువతలకి రాకుండా క్లాత్ మీదే పడాలి స్టిచ్, పైపింగ్ పక్కనే రావాలి. వారమ్మట వస్తే నీట్గా ఉంటుంది, చక్కగా ఫినిషింగ్ బాగుంటుంది. ఇట్లా రౌండ్గా ఇదిగోండి ఇట్లా తిప్పుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి.
చివరికి వేయటం వల్ల నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే ఇలా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేయాలి. ఇలా క్లాత్ లైనింగ్ కొంచెం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జరిగినట్టుగా కొంచెం ముడతల్లా వస్తుంది, చూసుకొని దాన్ని కరెక్ట్గా వేసేసుకొని ఈ రెండు కలిపి అటాచ్ చేసేయాలి, స్టిచ్చింగ్ చేయాలి. ఇలా మొత్తం అంతా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మిగిలిన ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ చుట్టూ ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోండి. ఇది స్టిచ్చింగ్ వచ్చిన వారికైతే నేను ఇది ఇంత వివరంగా ఏం చెప్పవసరం లేదండి. స్టిచ్చింగ్ రాని వారు ఉంటే అర్థం అవ్వాలని చెప్పి నేను ఇదైతే చూపించి చెప్తున్నాను వీడియోని. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అర్థమైంది కదా. ఇట్లా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు నడుముకి ఇలా క్లాత్ వేసుకోవాలి, నడుము బెల్ట్ లాగా వేసుకోవాలి. ఈ ఇక్కడ కోరాస్ ఉంది కదా, అంచు వచ్చింది లైనింగ్కి, అటువైపు కట్ చేస్తున్నాను నేను. ఈ ఇలా టూ పీసెస్ని అటాచ్ చేసి, లేదంటే సింగిల్గా మొత్తం అంతా ఒకటే పీస్ ఉన్నా మీకు దాన్నైనా ఇలా అటాచ్ చేసుకోవచ్చు, కలిపి స్టిచ్ వేసుకోవచ్చు. ఓకేనా. ఇదిగోండి ఇట్లా ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టి పా మనం కటింగ్ చేసేటప్పుడే ఖర్చు పెట్టుకుంటాం కదా, హాఫ్ ఇంచు నడుము దగ్గర స్టార్టింగ్లో అక్కడ ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైన మళ్ళీ ఇలా రఫ్ చేయండి, గోరుతో నీట్గా ఉంటుంది. ఇట్లా రఫ్ చేసిన తర్వాత ఇప్పుడు పైన మళ్ళీ చివరిని వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఈ చివరిని వేసుకోవాలి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడకుండా లైనింగ్ మీద అవతలకి పడకుండా స్టిచ్ ఉంటుంది కదా, స్టిచ్ మీద కరెక్ట్గా వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఓకేనా. ఇదిగోండి ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనం దీన్ని సైడ్ జాయింట్స్ లేదంటే ముందే డాట్స్ వేసుకొని ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి అటాచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్స్ అనేవి వేసుకుంటాం కదా, అట్లా వేసిన తర్వాత దీన్ని హెమ్మింగ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇట్లా ఈ విధంగా అయితే మనం పైపింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలి మొత్తం అంతా వీడియో అయితే చేయలేదు, ఇక్కడ మీకు వీడియో లెంత్ అవుతుంది. ఓన్లీ పైపింగ్ వరకే మీకు స్టిచ్చింగ్ చూపించడం కోసం అయితే నేను ఇక్కడ ఓన్లీ బ్యాక్ పార్టే స్టిచ్ చేశానండి. చూడండి నీట్గా ఎట్లా ఎంత నీట్గా వచ్చేసిందో, కరెక్ట్గా రౌండ్ కూడా షేప్ కరెక్ట్గా వచ్చింది. పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలనేది లోడ్ పైపింగ్ అర్థమైంది కదండి మీకు. అర్థమైంది లేదు అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.